తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని పార్లమెంట్లో చట్టం చేసి 9వ షెడ్యూల్లో చేర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు కరీంనగర్ cpm జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. వాస్తవానికి బీసీలను మొత్తం గుర్తించి సమగ్ర సర్వే నిర్వహించి ఈ రాష్ట్రంలో 42% రిజర్వేషన్ల అమలు కోసం కాంగ్రెస్ ప్రభుత్వము అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టి చట్ట రూపంలో కేంద్ర ప్రభుత్వానికి పార్లమెంటుకు పంపించడం జరిగింది. నాటి నుండి నేటి వరకు దాన్ని మొత్తం కూడా చట్టాన్ని చట్ట రూపంలో చేయకుండా, 9వ షెడ్యూల్లో చేర్చకుండా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ముసలి కన్నీరు కారుస్తా ఉంది. దానికి మతం రంగు పులిమి ఇలా ముస్లింలకు రిజర్వేషన్ అవసరం లేదని చెప్పేసి ఒకవైపు అంటూనే అక్కడ వాళ్ళు పాలించినటువంటి పాలిత రాష్ట్రాల్లో మాత్రం ఈ రిజర్వేషన్ల గురించి మాట్లాడట్లేదు. ఈ మతపరమైనటువంటి రిజర్వేషన్లు ఎక్కడ ఉండవన్న విషయాన్ని మరి వారికి తెలియదా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, ఇలా రాజకీయ ఆర్థిక అసమానతలు లేకుండా ఉండడం కోసం ఈ రిజర్వేషన్లు ఉంటాయన్న విషయాన్ని వాస్తవాన్ని గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు బీజేపీకి. మరి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ బీసీ బిల్లును అమలు చేసే విధంగా వాళ్ళు ఒత్తిడి చేయవలసిన అవసరం ఉంది. కానీ దానికి విరుద్ధంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ అట్లాగే కిషన్ రెడ్డి కూడా వ్యవహరిస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. వాళ్ళ ద్వంద్వ వైఖరికి ఇది నిదర్శనంగా కనిపిస్తా ఉంది. వాస్తవానికి ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట గడ్డ ఇది. ఈ మత విభజన రాజకీయాలకు, విద్వేష రాజకీయాలకు ఇక్కడ చరమగీతం పాడతారనే విషయాన్ని వాళ్ళు ఇప్పటికైనా గుర్తించాలి. బండి సంజయ్ అన్ని తొండి మాటలు మాట్లాడుతున్నాడు. కేవలం హిందూ ముస్లింల రిజర్వేషన్ లాగా చూపించేటువంటి ఒక బూచిలాగా చూపిస్తున్నాడు. కానీ బీసీలు ఇప్పటికైనా ఈ బీజేపీ ద్వంద్వ నీతిని ఎక్కడికక్కడ గ్రామ గ్రామాన ఎండగట్టాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇలా వాస్తవానికి బీజేపీ వచ్చిన తర్వాత కులగణన చేస్తామని చెప్పేసి అన్నారు. ఇప్పటికీ దాన్ని సుప్త చేతనావస్థలో పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇలా దేశవ్యాప్తంగా కులగణన చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని cpm పార్టీ ఎప్పటి నుండో డిమాండ్ చేస్తా ఉంది. అందుకు విరుద్ధంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఈ చట్టాన్ని అమలు చేయకుండా, 9వ షెడ్యూల్లో చేర్చకుండా ఇలా మత రాజకీయాలను చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ బీజేపీ దమన నీతిని ఎక్కడికెక్కడ బీసీలు అట్లాగే ప్రజానికం అభ్యుదయవాదులు కూడా ఎండగట్టాల్సిన అవసరం కూడా ఉంది. అట్లాగే ఈ దేశంలో బీజేపీ ఇప్పటికే మతపరమైనటువంటి చర్యలు తీసుకుంటా ఉంది, మత రాజకీయాలను ప్రోత్సహిస్తా ఉంది. అందుకు విరుద్ధంగా ఈ లౌకిక రాజ్యాంగంలో భిన్నత్వంలో ఏకత్వంగా ఉన్నటువంటి ఈ దేశంలో ఇలా కుల మత రాజకీయాలకు అతీతంగా ఒక ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి ఒక లౌకిక రాజ్యమైన ఉన్నటువంటి మన భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ బీసీ రిజర్వేషన్ 42% ఈ రాష్ట్రంలో అమలయ్యే విధంగా కాంగ్రెస్ పార్టీ కృషి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకు విరుద్ధంగా కాంగ్రెస్ పార్టీ cpm శ్రేణులు ఎక్కడికక్కడ అరెస్టులు చేయడం ఇది అన్యాయం అని చెప్పేసి ఒక వైపు ఏమో పార్లమెంట్ లో చట్టం చేయాలని వాళ్ళు కొట్లాడుతున్నారు. ఇలా cpm పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగిస్తున్నటువంటి క్రమంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎక్కడికక్కడ నిర్బంధాలు విధించడం తగదని చెప్పేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కూడా హితవు పలుకుతున్నాం. బీజేపీ పార్టీ ఏదైతే ఉందో దాని ద్వంద్వ విధానాలు నశించాలని చెప్పేసి, దాని ద్వంద్వ విధానాలకు వ్యతిరేకంగా ప్రజానీకం పెద్ద ఎత్తున పోరాడాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజానీకానికి పిలుపునిస్తున్నాం. మిల్కూరి వాసుదేవరెడ్డి, cpm పార్టీ కరీంనగర్ జిల్లా కార్యదర్శి.